లేపండి సార్, పైకి లేపండి.
రెండో సీట్లో
ఆల్రెడీ నా మీద అలిగినారు. వాళ్ళు కోర్టు లోపల చేయాలి, ఇంకా దేని లోపల చేయాలని చెప్పని అధికారం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా చేసిన ప్రామిస్లు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాయి. అటువంటి ఇప్పటిదాకా నడుస్తుంది, ఇంతవరకు చేయలేదు. మేము వంద రోజులు చేస్తామని చెప్పినాం. రాష్ట్రం అంతా ఎక్కడ చెప్పినా ఈ కాన్స్టిట్యూన్సీ తిరగడం ప్రతి ప్రతి మీటింగ్లో నేను చెప్పడం జరిగింది. మా గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏవైతే చెప్పినా వంద రోజులు చేస్తాము. కానీ దానికి కొంత సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారం అప్లికేషన్ కలెక్ట్ చేయాలి, అవన్నీ కంపైల్ చేయాలి, అవన్నీ ఈ సిస్టంలో ఫీడ్ చేసుకోవాలి, తీసుకొని వెరిఫికేషన్ చేయాలి. దీనికి సమయం పడుతుంది. ఖచ్చితంగా తొలి ఏకాదశి లోపల ఇస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా అందులో రెండు కార్యక్రమాలు ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఈ ఆర్టీసీ బస్సుల మహిళలకు దాంతో ఇప్పటివరకు ఎంతమంది దాదాపు ఎన్ని కోట్లు, మూడు మూడు రెండు కోట్లు ఇప్పటివరకు ఎన్ని ఎన్ని కోట్ల మంది ఎక్కింది మహిళలు? మీకు స్టేట్ వైడ్ మొత్తం స్టేట్ వైడ్ మొత్తం పదకొండు లక్షల కోట్ల మంది ఇప్పటివరకు మహిళలు ఈ ఉచిత బస్ సౌకర్యం ఉపయోగించుకున్నారు. అదేవిధంగా మంచిర్యాల డిపోకి సంబంధించిన మటుకు పదమూడు లక్షల మంది ఈ సౌకర్యం, పదమూడు లక్షల మహిళలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. మహిళలు సంతోషంగా ఉన్నారు. అందరు ప్రజలంతా ఇప్పుడు ఇవాళ మాట్లాడి చాలా మాట్లాడుతారు. అన్ని మాట్లాడుతున్న వాళ్ళు ఏదో బట్టలు ఎవరి బట్టలు ఎవరు చూస్తారు, ప్రజలు ఉడదీసిన కావాలని ఇంకా మళ్ళీ ఇంకెన్నిసార్లు ఉడదీయాలి. ఉడదీసి ఇక్కడ డిపాజిట్లకు దగ్గర డిపాజిట్లకు దగ్గర దాకా వచ్చింది, మూడో నెంబర్కి పోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆ పార్లమెంట్ ఎలక్షన్ల పరిస్థితి కనబడతాయి. పార్లమెంట్ ఎలక్షన్ల పరిస్థితిలో వాళ్ళకు పెద్ద మనిషి నిలబడితే ఒకటి గెలుస్తారో లేదు ఆ పరిస్థితి ఉన్నది. వాళ్ళకి టీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయో వాళ్ళని చెప్పని చెప్పాను. ఎందుకంటే ఎన్నికల దూరంలో కోడ్ వస్తుంది. ఆ కోర్టును దృష్టిలో పెట్టుకొని మేము చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఆల్రెడీ రైతు బంధు మధ్యలో ఉన్నాం కాబట్టి యాజ్ పాత దాని ప్రకారం రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు వాళ్ళు డబ్బులు మా చేతికి ఖజానా తీసుకున్న నాటికి మూడు వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఆర్బీఐ కంటే ఏంటంటే మీన్స్ అండ్ వేస్ అని దాని ప్రకారం ఏంటంటే డైలీ మనకు డబ్బులు తక్కువ ఉంటే ఆర్బీఐ దగ్గర తీసుకునే వెసులుబాటు అంటే మళ్ళీ రెండు మూడు రోజులు కట్టడం, నెల లోపల కట్టే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్ల తీసుకొచ్చి వాళ్ళు జీతాలు అంతకుముందు ఇప్పటివరకు ఎప్పుడైనా థర్టీ ఫస్ట్కి ఇస్తే వాళ్ళు పద్దెనిమిది నుంచి అంటే పద్దెనిమిది తారీఖు పోలీసులకు ఇచ్చిన అందరికీ మొదలు పోలీసులకు ఇస్తారు. పోలీసులకు ఇచ్చిన తర్వాత మొదలుపెట్టి ముప్పై ఒకటి తారీఖు వచ్చింది. దాంతో చాలామంది ఉద్యోగులు ఇబ్బంది పడి ఈఎంఐలు కట్టలేక వాళ్ళ పరిచయం అయింది. మేము వచ్చిన తర్వాత మొదటిసారి మొట్టమొదటిసారి మళ్ళీ వెంటనే ఒకటో తారీఖున జీతాలు ఇవ్వడం జరిగింది. ఇక దానికి పాపం బట్టి గారు ఎన్ని ఎన్నింటికలు పోయినాయో, ఎన్ని ఎంత ఎన్ని ఎన్ని సాల్ట్ టాబ్లెట్ ఇస్తున్నారో తెలియదు కానీ మొత్తం మీద ఇవన్నీ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత దాన్ని కూడా పెట్టి వీళ్ళకు ఎంప్లాయీస్ జీతాలు ముఖ్యం కానీ రైతు బంధు కాదు. మాకు అందరు కావాలి, ఎంప్లాయీస్ కావాలి, రైతు రైతులకు ఎందుకు ముఖ్యం అవుతుంది? రైతులకు ఎందుకు ఇచ్చినాం? రైతులకు ఇచ్చిన ఇక్కడ నా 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 కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటిసారి తొమ్మిదిన్నర సంవత్సరాల వడ్డల తాళ అనేది గింజ లేకుండా చేసిన, ఒక గింజ ఎక్స్ట్రా చొప్పుకుంటూ చేసిన. ఆ డబ్బులు తినేది వల్ల మీ అందరూ తెలియదా? దాంట్లో ఇవాళ మీ Laxmipeta municipal chairman rice mill అధ్యక్షుడు కాదా? దానికి ఎమ్మెల్యే బాధ్యులు కాదా? మరి ఎనిమిది లెక్క చేసామన్నా ఇక్కడ రైతు బంధు దాదాపు జిల్లాలో మా మన కాన్స్టిట్యున్సీలో నలభై వేల ఎకరాలు ఎంత ఉంది, నలభై ఐదు వేలు యాభై వేల ఎకరాలు ఉన్నది. కాబట్టి మొత్తం గుట్టలు కొండలు ఈ లేఅవుట్లో కూడా ఇస్తున్నట్టు ఎనభై వేల ఎకరాలకు ఇస్తున్నట్ట. ఎనభై వేల ఎకరాలకు పదివేలు లెక్క పెడితే ఆల్మోస్ట్ ఎనభై కోట్లు ఇస్తున్నట్టున్నారు సంవత్సరానికి. రెండు సార్లు ఎనభై ఎనభై కోట్లు నూట అరవై అంటే ఈ పది సంవత్సరాలు నూట అరవై కోట్లు వంద వడ్లు జోక్కుని అవి ఎవరు మింగి నూట అరవై కోట్లు అంటే దాదాపు ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రాన్ని దివాళా తీయించిన ఘనత ఖచ్చితంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుంది, వాళ్ళ మొత్తం టీఆర్ఎస్ పార్టీకే దక్కుతుంది. ఎందుకంటే అరవై వేల కోట్లు అరవై సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ బాకీ అరవై వేల కోట్లు ఉంటే తొమ్మిది సంవత్సరాల లోపల ఆరు లక్షల కోట్లు తీసుకుపోయినట్టు ఆరున్నర లక్షల కోట్లు చేసినట్టే వాళ్ళ చేతులైతే మొక్కచ్చు. మరి ఆరున్నర లక్షల కోట్లు ఏడబెట్టినా మాకైతే కనబడతలేదు. నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, రైతులకు రుణమాఫీ కాలేదు, ఇన్ని రకాలు ఉన్నాయి. దాని పెద్దగా పెద్ద అవసరం లేదు. ఖచ్చితంగా ఈ మంచినీళ్ళ గురించి చెప్తాను కదా, ఎవరైనా మాట్లాడితే దానికి ఉర్దూలో చెప్తారు, ఈటికే జవాసా పత్తర్ దేనికి ఖచ్చితంగా చెప్తాం, మేము భయపడే.